హాయ్ ఎవ్రీవన్, దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో టెట్పై పెద్ద ఎత్తున మనకు విశ్లేషణలు జరుగుతున్నాయి. 2009 విద్యా చట్టం ప్రకారం 2010 తర్వాత మరి ఎన్సీఈటీ ఉత్తర్వుల ప్రకారం ఎవరైతే నియామకం పొందారో వాళ్ళందరికీ కూడా టెట్ ఉన్నప్పటికీ మరి ఇన్ సర్వీస్ టీచర్ అందరికీ కూడా అంటే 2009 కంటే బిఫోర్ ఉన్న టీచర్ 2010 తర్వాత ప్రమోషన్ పొందారో, అలాగే 2010 తర్వాత ఎవరైతే టీచర్ కొనసాగుతున్నారో అందరూ కూడా టెట్ సంబంధించి క్వాలిఫై కావాల్సిందేనని మరి ఇక్కడ కొంత మన క్లారిటీ రావాల్సింది. ఆల్రెడీ మనం గత వారం ఆర్టికల్ రూపంలో పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే రకరకాల విశ్లేషణ వస్తున్నప్పటికీ సుప్రీంకోర్టు మాత్రం ఎక్కడ కూడా 2009 కంటే బిఫోర్ ఉన్న ప్రతి ఒక్క టీచర్ కూడా టెట్ క్వాలిఫై కావాల్సిందే అనేది మనకి ఎక్కడ కూడా స్పష్టంగా అందులో పేర్కొనలేదు. వాస్తవానికి మనం గతంలో కూడా చెప్పాం, ప్రమోషన్ ఇచ్చిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినా నియామకం మీదకే వస్తుంది. 2009 తర్వాత నియామకమైన అలాగే 2009 తర్వాత ఎవరైతే ప్రమోషన్ వచ్చినా వాళ్ళందరూ కూడా టెట్ క్వాలిఫై కావాల్సిందని గత మనం అందరికన్నా ముందే మనం 2018-19 నుంచి మనం చెప్పడం జరుగుతుంది. మరి తమిళనాడు సంబంధించి ఒక కేసు విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకు మధ్య మరి చర్చ అంటే మనకు హియరింగ్ నేపథ్యంలో పలు రకాలుగా వాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు మనం ఇవ్వడం జరిగింది. మనకు సెప్టెంబర్ 1న ఖచ్చితంగా ఇన్ సర్వీస్ టీచర్లు 5 సంవత్సరాల లోపు ఉంటే సడలింపు ఇవ్వడం, 5 సంవత్సరాల పైన ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాబోయే 2 సంవత్సరాల లోపు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కావాల్సిందే అని ప్రమోషన్ కూడా టెట్ ఖచ్చితంగా మ్యాండేటరీ చేశారు. తెలంగాణలో మాత్రం మన గత 2 ప్రమోషన్ కూడా టెట్ సంబంధించి మ్యాండేటరీ హైకోర్టు చెప్పినప్పటికీ గత మన రాష్ట్ర హైకోర్టు చెప్పినప్పటికీ మనకు ఇక్కడ మరి అమలు చేయలేదు. మరి ప్రస్తుతం రాబోయే టెట్లో అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం తెలంగాణలో ఆల్రెడీ మనకు 2024 నవంబర్ నోటిఫికేషన్ రావడం, మరి జనవరిలో ఎగ్జామ్ జరగడం, అలాగే అంటే జనవరి 2 నుంచి 20 వరకు ఎగ్జామ్ జరగడం, మరియు కూడా ఈ సంవత్సరం మనకు 2025 ఏప్రిల్ నోటిఫికేషన్ రావడం, అలాగే జూన్లో మనకు 20 నుంచి 30 వరకు ఎగ్జామ్ జరగడం, జూలై 20న ఫలితాలు ఇచ్చారు. మరి రాబోయే సంబంధించి ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకి ఇచ్చినప్పటికీ జాబ్ క్యాలెండర్ అనేది 1 ఇయర్ ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి అంటే జాబ్ క్యాలెండర్ సంబంధించి 1 ఇయర్ సంబంధించి అక్కడ అన్ని నోటిఫికేషన్ సంబంధించి కూడా ఇతరత్ర నోటిఫికేషన్ వివిధ రకాల వల్ల ఆగిపోయినప్పటికీ టెట్ సంబంధించి మాత్రం అమలు చేశారు. కానీ ప్రస్తుతం కొత్త జాబ్ క్యాలెండర్ రాలేదు కాబట్టి సంబంధం లేకుండా అంటే జాబ్ క్యాలెండర్ సంబంధం లేకుండా 2024లో మనకు జూలైలో రాష్ట్ర విద్యాశాఖ ఇచ్చిన టెట్ అమెండ్మెంట్ 28 ప్రకారం 32 సవరణ చేసి 28 ఇచ్చారు. గతంలో మనకు 2015 డిసెంబర్లో ఇచ్చిన జీవో ప్రకారం సంవత్సరానికి ఒకసారి టెట్ కండక్ట్ అన్నారు. దాని ప్రకారం మనకు 2016లో 17లో కండక్ట్ చేశారు. మళ్ళీ మధ్యలో 4 ఇయర్స్ కండక్ట్ చేయలేదు. మళ్ళీ మనం అప్పుడు డిమాండ్ చేస్తే 2022లో కావచ్చు, 23లో కండక్ట్ చేశారు. మరి డిఎస్సి ముందు ఒకసారి 24 టెట్ అమెండ్మెంట్ చేసిన తర్వాత అంటే జీవో ప్రతిపాదన చేసిన తర్వాత మనకు సంవత్సరం 2 సార్లు టెట్ ప్రతిపాదన ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇవ్వడం, అలాగే మరి జూన్లో నిర్వహణ, మరియు మళ్ళీ మనకు నవంబర్లో నోటిఫికేషన్, జనవరిలో ఎగ్జామ్స్ అలా ఇచ్చినప్పటికీ మరి జాబ్ క్యాలెండర్లో 1 మంత్ వ్యత్యాసం ఉంటే ఇక్కడ మనకు మన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో టెట్ నిర్వహణ, డిసెంబర్లో టెట్ నిర్వహణ అని మనకు జీవోలు మెన్షన్ చేశారు. మరి ఆ ప్రకారం మనకు రాబోయే టెట్ సంబంధించి మనకు ఆల్రెడీ ఈరోజు అక్టోబర్ 1 కాబట్టి మనకు రాబోయే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఆల్రెడీ అయిపోయినప్పటికీ జాబ్ క్యాలెండర్ సంబంధించి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ లేనప్పటికీ మరి ప్రభుత్వం విద్యాశాఖ జారీ చేసిన జీవో ప్రకారం అయితే మనకు నవంబర్లో టెట్ సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. అలాగే మరి డిసెంబర్ లేదా జనవరిలో టెట్ నిర్వహించాల్సి ఉంది. కానీ ప్రస్తుతం మరి టీచర్ సంబంధించి ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే టీచర్ సంబంధించి మరి ప్రస్తుతం ప్రతిపాదన జరుగుతున్న అంటే చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మనకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారికంగా ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. మన గతంలో 2000 ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, అలాగే 2016 టెట్, 17 టెట్, 22, 23 ఈ అన్ని టెట్లకు కూడా టెట్ నోటిఫికేషన్లో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఒక పాయింట్ మనకు మెన్షన్ చేసేవారు. మనకు 13, 14 పాయింట్లో మరి ఎగ్జామ్షన్ టెట్ అని 2010 కంటే బిఫోర్ అయితే టీచర్ ఉన్నారో అందరూ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు. మరి ప్రస్తుతం మాత్రం 2024 టెట్ డిఎస్సి కంటే ముందు ఒక టెట్ జరిగింది, డిఎస్సి తర్వాత రెండు టెట్ జరిగాయి. ఆ మూడు టెట్లో మాత్రం అదే గత ప్రీవియస్ మూడు టెట్లో మాత్రం ఆ పాయింట్ తీసేసి ఇన్ సర్వీస్ టీచర్ల అంశం తీసేశారు. గతంలో మాత్రం ఇన్ సర్వీసులకు సడలింపు ఉంది. కానీ ప్రస్తుతం మరి రాబోయే టెట్లో టీచర్లకు సవరణ ప్రతిపాదన చేస్తూ ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రతిపాదన చేసింది. ఆ ప్రతిపాదన ఏంటంటే మనకు రాబోయే టెట్లో సంబంధించి టీచర్లకు కూడా టెట్ సంబంధించి మరి సుప్రీంకోర్టు పేర్కొన్న నేపథ్యంలో టీచర్లకు కూడా టెట్ సంబంధించి ఉండాలని ప్రతిపాదన చేస్తూ మనకు అన్ఎంప్లాయీస్తో పాటు టీచర్లకు కూడా ఖచ్చితంగా డిఎస్సితో పాటు మనకు అంటే డిఎస్సితో కాకుండా టెట్ సంబంధించి మనకు టీచర్లకు కూడా ఇన్సర్వీస్ టీచర్లకు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఆ ఎగ్జామ్షన్ సంబంధించి తీసి తొలగించి మన గత మూడు టెట్లో లేనప్పటికీ ఇప్పుడు మాత్రం కొత్తగా టెట్ గతంలో ఎగ్జామ్షన్ కోసం ఇచ్చారు టీచర్ల ప్రస్తావన. ప్రస్తుతం మాత్రం మరి రాబోయే టెట్లో మాత్రం మనకు టీచర్లకు కూడా టెట్ రాయాల్సి ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో మనం అందరూ మెన్షన్ చేయాలని ప్రతిపాదన పంపారు. మరి రాష్ట్ర విద్యాశాఖ పంపిన ప్రతిపాదనకు ప్రభుత్వం త్వరలో మరి ఆమోదిస్తే టెట్ సంబంధించి మనకు కొంచెం ఆలస్యంగానే నవంబర్ తర్వాత టెట్ వచ్చే అవకాశం ఉంది. మన రాబోయే టెట్ మాత్రం 1 లక్ష నుంచి 2 లక్షల లోపు మనకు టెట్ అటెండ్ అయ్యే అవకాశం ఉంది, టీచర్ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన రాష్ట్ర విద్యాశాఖ ఈరోజు మనకి టెట్ సంబంధించి ప్రతిపాదన చేయడం జరిగింది. సో ఇదే friends latest update. Thank you.